YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ముందుగా నేను ఈరోజు మా ఇంట్లో చేసుకున్న astalakshmi కల్పం మీకు చూపించాలి. నాకు సంబంధించిన కొన్ని అమ్మవారికి సంబంధించిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అని భావిస్తూ, దానితోడుగా నా 35 ఏళ్ల ఫ్రెండ్షిప్, చిన్ననాటి ఫ్రెండ్షిప్ మా ఇద్దరిది. ఇంకొక ఫ్రెండ్ని ఆల్రెడీ మీకు చూపించాను. మేమిద్దరం ఎలా అంటే, నేను చదివేదాన్ని కాదండి 10th క్లాస్లో, తిన్ను కాలేజ్ ఫస్ట్. తీసుకెళ్ళి నన్ను పొద్దున్నే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయి, మాది కొత్తపేట, వీళ్ళు వాడపాలెం. మా ఫ్రెండ్ సుష్మా, ముందు పరిచయం చేయట్లేదు. <laughs> వాడపాలెం తీసుకెళ్ళిపోయి నన్ను సైకిల్ మీద, తన సైకిల్ మీద వచ్చేది. పొద్దున్న నుంచి నాకు కొన్ని క్వశ్చన్స్ అన్ని ఇచ్చేసి నా చేత అప్పు చెప్పించుకుని పొద్దున్న తిండి, మధ్యాహ్నం టిఫిన్, సాయంత్రం ఫ్రూట్స్ అన్ని పెట్టించి మళ్ళీ సాయంత్రం 6:30 7కి తీసుకొచ్చి బ్యాంక్ కాలనీలో 25 to 30 minutes పడుతుందండి. తీసుకొచ్చి దింపి నేను 10th pass అవ్వటానికి కారణం మరి చదివేదాన్ని కాదు, నా ఫ్రెండ్ అండ్ సుష్మా బెంగళూరులో ఉంటుంది, MSc gold medallist. చూపిస్తాను అని అన్నాను కదా. 35 ఏళ్లలో నాకు లైఫ్ ఎలా అంటే, నా కూతురుతో బంధం ఎంతో, మా అమ్మాయి కొంచెం ఫీల్ అవ్వదు, ఎందుకంటే తనకు అలవాటు అయిపోయింది. అంతకంటే ఎక్కువ ఫీల్ అవుతానండి. ఇద్దరం శరీరం సగం భాగం కింద. అలాంటి నా ఫ్రెండ్ ఇప్పుడు ఆత్మ పరబ్రహ్మ తత్వాన్ని తెలుసుకోవడంలో నాకంటే కొంచెం పై స్టేజ్కి వెళ్ళిపోయిందేమో అనిపిస్తుంది. నేనైనా అయ్యో వీళ్ళు ఎలా ఉన్నారు వాళ్ళు ఎలా ఉన్నారు అని ఆలోచిస్తాను, కానీ అన్నింటినీ వదిలేసి నిర్మలంగా నిశ్చలంగా అయిపోగలిగిందండి. ఏమీ తెలియని, అన్నీ తెలిసి అందులోనే ఉంటూ నేను ఎలా ఉన్నానో తెలియకుండా నాతో ఫ్రెండ్షిప్ చేసిన నా ఫ్రెండ్ ఈరోజు ఇంత నిజంగా అండి ఈరోజు నేను చెప్తున్నాను, చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, చాగంటి కోటేశ్వరరావు గారు పర్వాలేదు, మన శ్రీ విద్యోపాసకులు సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్తున్నారంటే అండి, ఒక స్టేజ్లో మనం ఉన్నప్పుడు మాత్రమే ఆయన ఉపన్యాసాలు అర్థమవుతాయండి. నార్మల్గా అందరికీ అర్థమవుతాయని నేను అనుకోను, ఎందుకంటే నేను కూడా ఆ స్టేజ్ దాటొచ్చిన దాన్ని కాబట్టి. ఆ స్పీచెస్ అన్నీ నీ మాటలు వినటం వల్ల ఈ రోజు ఆయన అర్థమవుతున్నాయరా అని మా ఫ్రెండ్ నాతో చెప్తా ఉంటది. కానీ ఆధ్యాత్మికంగా ఉన్నతంగా నా ఫ్రెండ్ వెళ్ళింది అని చెప్పడానికి గర్వంగా ఫీల్ అవుతూనే మీకు పరిచయం చేస్తున్నాను. హాయ్ చెప్పరా.
హలో అండి, హాయ్. నేను ఆధ్యాత్మిక మార్గం అంటే నాకు అసలు ఏం తెలియదు. ఫస్ట్ నాకు రామరక్షా స్తోత్రం అనే బుక్ ఇచ్చింది. అలాంటి బుక్స్ ఉంటాయని కూడా తెలియదు నాకు. అది చదువుకుని నన్ను తన చేతితో పాటు చేయి పెట్టుకుని నడిపించుకుంటూ తీసుకెళ్ళింది నా ఫ్రెండ్. అందుకని నేనే నాలో ఏదొచ్చినా అదంతా నా ఫ్రెండ్ ఇచ్చింది నాకు. Thank you అండి.
పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయ దాక్షే
విశ్వప్రియా విష్ణుమనానుకూలే తత్పాదపద్మో మయి సన్నిధత్స్వ.
ఆసాపద్మాసనస్థాద్వబలగడతటే పద్మపత్రాయ దాక్షే
గంభీరావర్తనాభిస్తనభరణమితా సుప్రవస్తోత్తరీయా
లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణఖచితైः స్నాపితా హేమకుంభైः
నిత్యహంసా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తः.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ
దాసీభూతసమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం
శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరా
తాం త్రైలోక్యకుటుంబినీం సరసితాం వందే ముకుందప్రియాం.
లక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతే
శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
పరాంకుశౌ పాశమభేదముద్రాంకరైర్వహంతేం కమలాసనస్థా
బాలార్కకోటిప్రతిమాం త్రినేత్రాం భజేమహం వాం జగదీశ్వరీం తాం దేవీం సర్వకామార్థసిద్ధయే.
సర్వమంగళ పుత్రపౌత్రధనం ధాన్యం అస్య స్వాజావిగౌరధం
ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం.
చంద్రాభాం లక్ష్మీమేషానాం సూర్యాభాం శ్రియమేశ్వరే
చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే.
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః
ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమస్తుతే.
వైనతే
వారాహీ తిరస్కరణీ రాధమాతంగీ దివః
మృగశ్యామలే దేవా ప్రత్యంగరా ధూమావతి సావిత్రే గాయత్రే సరస్వతే బ్రహ్మానందకలేతి
అశ్వారూఢే దివః అర్ధోక్షరే పరమేభ్యస్వమణిభ్యశ్చ నమః.
నమ ఆవ్యాధనేభ్య వివిధ్యన్యేభ్యస్తవో నమో నమో గణేభ్యస్త్రగోహతేభ్యస్తవో నమో నమో గృత్సేభ్య గ్రత్సపతిభ్యస్తవో నమో నమో వ్రాతేభ్య వ్రాతపతిభ్యస్తవో నమో నమో గణేభ్య గణపతిభ్యస్తవో నమో నమో విరూపేభ్య విశ్వరూపేభ్యస్తవో నమో నమో మహభ్య.
విశ్వరూపేభ్యశ్చ నమో నమో మహద్భ్యः క్షుల్లకేభ్యశ్చ నమో నమో ఋతిభ్యార్ధేభ్యశ్చ నమో నమో ఋతేభ్యः నమో నమస్తే ఆభ్యశ్చ వో నమో నమః.
నమో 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 రుదేభ్యో రుదపతిభ్యశ్చ నమో నమస్తే భ్యశ్చ వో నమో నమః క్షత్రుభ్యः సంగ్రహేతృభ్యశ్చ వో నమో నమస్తక్షభ్యో
క్షత్రుభ్యः సంగ్రహేతృభ్యశ్చ వో నమో నమః. దక్షభ్యో నమః నమః.
కులకారేభ్యశ్చ నమో నమః కులాలేభ్యः కర్మారేభ్యశ్చ
కులాలేభ్యః వో నమో నమః. పుణ్యశ్చేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమః.
నిషాదేభ్యశ్చ ఈశగృభ్యో ధర్మగృభ్యశ్చ నమో నమో మృగయభ్యः స్వయభ్యశ్చ నమో నమః నమః నమో భవాయ నమః శర్వాయ నమః పతయే నమో నీలగ్రీవాయ శిరకంఠాయ నమః కవర్దనే నవ్యక్తకేశాయ నమః సహస్రాక్షాయ ధర్మనే నమో గిరిశాయ నమః నమో మేఘస్తవాయ నమో.
ఈశగృభ్యో ధర్మగృభ్యశ్చ వో నమో నమో. మృగయభ్యः నరిభ్యశ్చ వో నమో నమః. స్వభ్యస్వపరిభ్యశ్చ నమో భవాయ రుద్రాయ నమః శర్వాయ నమః పతయే నమో నీలగ్రీవాయ శ్రీకంఠాయ నమః కవర్తనే నవ్యక్తకేశాయ నమః సహస్రాక్షాయ నమో మేఘస్తవాయ
ఈ రోజు శ్రావణలక్ష్మి స్వరూప కొల్హాపూర్ mahalakshmi స్వరూపం అనాలండి. శ్రావణలక్ష్మి కొల్హాపూర్ mahalakshmi స్వరూప sirihasini నమః, sirihasini స్వరూప లలితాంబికాయ నమః. astalakshmi కల్పం ఈ సంవత్సరం చెయ్యాలి చేయకూడదు అని అనుకుంటూనే అమ్మ చేయించేసుకున్నారు అని చెప్తూ సరదాగా ఈ రోజు మా అమ్మవార్లందరినీ మీకు చూపించాలన్న ఉద్దేశంతో మీ ముందుకు వచ్చిన రాదమ్మ. <laughs> మీ అందరికీ ముఖ్యంగా నమసమాంజలు తెలియచేస్తూ నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నిజానికి ఈ నెల ఎందుకో ఈ సంవత్సరం చాలా అసలు డిస్టర్బ్ అవ్వటం నేను చెప్తానే ఉన్నాను కదా మీకు, చేయలేకపోయాను. ఎప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా నేను astalakshmi కల్పం మూడో వారం ఖచ్చితంగా చేసేదాన్ని. ఇంక ఈ సంవత్సరం ఇంకా అమ్మని ఇంకొకటి ఏంటంటే మన సాధనలో ఉన్న వాళ్ళమండి, సాధకులందరికీ ఉపయోగపడే విషయాలు చెప్పాలన్న ఉద్దేశంతో astalakshmi కల్పం గురించి మీరు ఏ బుక్కులు చూసుకున్నా మీకు తెలుస్తుంది. కానీ ఒక సాధకురాలుగా నా రేపు రాబోయే సాధకులు ఏ విధంగా ఉంటారు, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ నేను సాధనలో ఈ స్టేజ్ లో ఉన్నానని ఎలా తెలుస్తుంది అన్న విషయాలు మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో కూడా నేను మీ ముందుకు రావటం జరిగిందండి. జనరల్ గా అండి మనం జపం చేసుకుంటాం, నామం చేసుకుంటాము, ఇవన్నీ ఒక పద్ధతిగా వెళ్తున్న వాళ్ళకి కొన్ని కొన్ని వాళ్ళకి పర్సనల్ గా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. కానీ ఏం తెలియకుండా నాలాగా అమాయకంగా మొదలుపెట్టిన వాళ్ళకి మనలో జరిగే మార్పులు, మనం ఏ విధంగా మారుతా ఉంటాము, మన ఎక్స్పీరియన్సెస్ అన్ని కొన్ని చిన్న చిన్న మాటల్లో నాకు తెలిసిన మీకు చెప్పాలనుకుంటున్నానండి. నిజానికి మనం జపం చేసుకునేటప్పుడు అండి రాను రాను మన చేసే ఎఫర్ట్స్ని బట్టి మనలో మార్పులు రావటం ఒక ఎత్తండి. మనకి జనరల్గానే ఈ పూజలన్నీ అమ్మని చేరుకోవడానికి, కేవలం అమ్మని మనలో ఉన్న అమ్మని మేల్కొల్పడానికి మార్గంగా మాత్రమే ఇవన్నీ తీసుకోండి అని నేను ఎప్పుడూ తెలియచేస్తా ఉంటాను కదా. ఇవన్నీ మనం ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత అండి ఇవి చెయ్యలేని స్టేజ్కి వచ్చేస్తాం. ఎందుకంటే నామంతోనే మనలో ఉన్న దివ్యశక్తులన్నీ మేల్కొల్పిన తర్వాత మనం ఇవన్నీ చేయలేకపోతూ ఉంటాం. రామకృష్ణ పరమహంస గారు ఏంటండి పూజన చేయటానికి ఒక కాళీమాత టెంపుల్లో ఆయన్ని అపాయింట్ చేసినప్పుడు సాధనలో ఒక స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత ఆయన పూజ చేసేటప్పుడు డిస్టర్బ్ అయిపోతా ఉండేవారంటండి, ఏం సరిగా చేయలేకపోతా ఉండేవారంట. అది చెప్తే అర్థం అవ్వదండి మనం కొంత ఆ వేలోకి వచ్చినప్పుడు వారి ఎక్స్పీరియన్సెస్ మనం చదివినప్పుడు మనకు అర్థమవుతా ఉంటాయి. ఎందుకంటే నేను చేయలేకపోతున్నాను, నాకు ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి అని అనుకుంటా ఉంటాం కదా. ఆలోచనలు ఎటు వెళ్ళిపోయినా సరే మీరు ఖచ్చితంగా కూర్చుని అదే పనిగా కూర్చుని శరీరాన్ని అలవాటు చేసుకుని తర్వాత మనసుని అమ్మను మన వైపు తిప్పుకుంటారు. మన అన్ని ఆలోచనల్ని అమ్మవారి సహాయంతో మనం నియంత్రించుకుని నెమ్మదిగా అమ్మని చేరుకుంటా ఉంటాం. ఫస్ట్ స్టార్టింగ్‌లో మనం చుట్టూ ఉన్న సమాజం ఇదంతా ఒక ఎత్తు, మన శరీరం అంతా కూడా ఈ సమాజంలో ఒక భాగంగా ఉన్న వాళ్ళం మనం సాధనలో ముందుకెళ్ళేటప్పుడండి కొంతకాలానికి ఈ శరీరం కూడా మనది కాదు అనే జ్ఞానం మనకి అమ్మవారు కలుగజేస్తా ఉంటారు. అటువంటప్పుడు మనం వీటన్నింటిలోనే ఉండలేమండి. ఈ పూజలు చేస్తా ఉంటాం. మామూలుగా ఉన్నప్పుడు మనం చేయగలుగుతాం. కానీ సాధనలో ముందుకెళ్ళిపోతున్నప్పుడు ఇంక ఇవేం పట్టవు. ఎందుకంటే మనం పరబ్రహ్మ తత్వాన్ని మనం తెలుసుకునే స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత వీటన్నింటి అవసరం మనకు ఉండదు. అందుకే కొంచెం భయపడతా చాలా మంది మీరున్నంత ఇదిగా మేము చేయలేకపోతున్నాము, ఆ స్టేజ్ అమ్మని ముట్టుకుంటామమ్మా అని అడుగుతారు. నేను ఎవరిని అమ్మని ముట్టుకొనివ్వనండి. ఎందుకంటే అస్సలు అమ్మని ఎవరిని ముట్టుకొనివ్వను. నేను తప్ప ఎవరు టచ్ చేయడానికి వీల్లేదు. మా డాక్టర్ గారు కూడా భయపడతా వచ్చి నుంచుంటారు తప్పితే ముట్టుకోవడానికి చూడరు. మా పాప తల స్నానం చేసేసి ఉంటేనే తను కూడా డాక్టర్ గారు డాడీని ముట్టుకుంటారు కాబట్టి నేను ఎవరిని ముట్టుకోకుండా అంత ఇదిగా ఉంటాను. ఇవి ఫిజికల్గా ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. అదే విధంగా మానసికంగా కూడా మనం అంత నిర్మలంగా ఉండాలండి. ఈ మనసులో ఏ మాలిన్యాలు అంటుకోకూడదు. అంటే కొన్ని కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలకు సంబంధించిన ఆలోచనలన్నీ ఒక ఎత్తు అయితే అండి, ఎదుటి వాళ్ళ గురించిన ఆలోచనలు, ఈ సాంసారిక బంధనాలు, ఈ సంసారం గురించిన ఆలోచనలు ఇవి మనలో నిండిపోయినప్పుడు మనం అవన్నీ మాలిన్యాల కింద తీసుకోవాలండి. మన శారీరకంగా ఉన్న వీటన్నింటినీ నుంచి పోరాడి ఒక స్టేజ్కి వీటన్నింటికి దూరంగా రావటం అమ్మ తీసుకెళ్ళిపోతారు. వీటి నుంచి మనం మానసికంగా విముక్తి అవ్వటం కూడా మనం సాధన చేస్తూ ఉంటేనే అమ్మ మనకు సహాయం చేస్తారు. కాబట్టి ఏ మాలిన్యాలు మనల్ని అంటుకోని స్టేజ్కి మనం చేరుకోవాలని చెప్పేసి అమ్మని వేడుకుందామండి. అమ్మని వేడుకునే మార్గంలో ఇంకపోతే కొన్ని విషయాలు నేను తెలియచేయాలనుకుంటున్నానండి. పర్సనల్గా నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ రాబోయే తరాల్లో సాధకులు ఎవరు ఫేస్ చేయకూడదని. ఇప్పుడు బహుశా ఈ కాలంలో అతి తక్కువ మంది మాత్రమే సాధనలో ఉంటారు. దానికి తోడు పెద్ద పెద్ద వర్గాల నుంచి వచ్చిన వాళ్ళైతే వాళ్ళకి తరతరాలుగా తెలుస్తున్నాయి, లేదంటే వాళ్ళ నాలెడ్జ్ వాటి వల్ల వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. మీకు సమాజంలో వాళ్ళు నార్మల్గా కనిపిస్తూ ఉంటారండి, మీతో పాటు వెళ్తూ ఉంటారు, లేకపోతే చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఆధ్యాత్మికంగా చాలా ఉన్నతంగా ఉన్నా కూడా మనం వాళ్ళని తెలుసుకోలేమండి. కాబట్టి పెద్దలు అలాంటి వాళ్ళు ఎవరైనా వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉంటారు. కానీ ఈ తరంలో వాళ్ళకి కొంత వాళ్ళ కుటుంబాల నుంచి వచ్చిన నాలెడ్జ్ వల్ల వాళ్ళకి తెలిసిన ఇప్పుడున్న పరిస్థితుల్లో రాబోయే తరాలు, నా మనసు ప్రకారం నాకు అనిపించింది మీకు తెలియచేస్తున్నాను. రాబోయే తరాలండి సాధకులు ఎక్కువగా మారిపోతూ ఉంటారండి. అమ్మ మార్గంలో ఒక ప్రయాణం మారుతూ ఉన్న ఈ సమయంలో సాధకులు పెరిగినప్పుడు కొంత సాధకులను గుర్తించగలిగే స్టేజ్కి మనం వెళ్ళాలి. ఆటోమేటిక్గా వాళ్ళు భక్తిలో ఈ రోజండి, ఈ యుగంలో అండి మనకి అమ్మని చేరుకోవడం చాలా ఈజీ. ఇన్ని పూజలు, ఇన్ని వ్రతాలు ఇవన్నీ ఒకెత్తు, కేవలం నామ స్మరణతోనే అమ్మలో మనలో ఉన్న అమ్మని మేల్కొల్పుకుని అమ్మని చేరుకుని అమ్మని అనుభవించటం. మనలో ఉన్న అమ్మ మనకి తెలుస్తా ఉంటే అండి, ఇంక ఈ ప్రపంచంతో బంధాలేం తెలియవు. ఇక్కడ పూజ చేస్తా ఉంటాం. మనసెక్కడ అమ్మతో ఉంటది. లోపలున్న అమ్మ మనలో సకల దేవతా శక్తులు తిరుగుతా ఉంటారండి లోపల. అప్పుడు మనకి ఇంక ఈ సంబంధం 100 మంది మీ చుట్టూ తిరుగుతున్నా కూడా మీకేం పట్టదండి. పిచ్చోళ్ళు అనుకోవద్దు వాళ్ళని. భక్తిలో పారవస్యంతో ఎక్కడో ఉన్నారని అర్థం చేసుకోవడానికి ట్రై చేసి వాళ్ళని డిస్టర్బ్ చేయకండి. వచ్చేసి వాళ్ళని ముట్టుకోవడం అలాంటివి చేయకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ముట్టుకోకండి. వాళ్ళ వెన్నును అసలు తల వెనక నుంచి అసలు టచ్ చేయకండి. వాళ్ళు ముట్టుకోవడమే నిప్పును ముట్టుకుంటారు, ఏమవుతుంది? ఇప్పుడు వీళ్ళు ముట్టుకుంటారు, ఈ సాధనలో అమ్మ లోపల తిరుగుతా ఉంటారు సకల దేవతలు. ఏమనుకుంటున్నారు? కుండలిని శక్తి మూలాధారంలో కొంతమంది దేవతలు, చివరికి ఆజ్ఞచక్రం దాటుకుని సహస్రారం వెళ్ళేటప్పుడు అనేక మంది దేవతలను అందరినీ మేల్కొల్పుకున్న ఈ మహత్తర శక్తివంతమైన ఈ శరీరాన్ని ముట్టుకోవాలంటే ఎంత ధైర్యం చేయాలి? వాళ్ళంతా తిరుగుతా ఉంటారు. వాళ్ళందరికీ మీరు డిస్టర్బ్ చేస్తున్నట్టు అంటే అక్కడ తప్పు జరుగుతుంది, పాపం వస్తుంది మీకు. మేము ఎందుకు ముట్టుకోకూడదు అని అడుగుతున్నారు సాధకులు వెళ్ళేటప్పుడు. ముట్టుకోకూడదు, అది వాళ్ళకి ఇబ్బంది. ఎందుకు రామకృష్ణ పరమహంసనే చెప్తున్నాను, ఆయన పెద్ద శ్రీ విద్యోపాసకుడు. ఆయన ఏ విధంగా ఏ విధానంలో అమ్మవారిని చేరుకున్నా కాళీమాత ఆయన మాట్లాడుకున్నారని ఎంతో మంది చెప్తుంటే విన్నారు కదా. ఆ సాధకుడు పని మనిషి వచ్చిందంటండి, చూసి భయం భయంగా చూసిందంట ఆయన్ని. వెళ్ళి ఆయన ఎలా ఉన్నావు బాగున్నావా అని అడిగా. చిన్నప్పుడు అన్నం తినిపించిన ఆయమ్మ, మా రామకృష్ణ పరమహంస మాట్లాడాడు, చిన్నప్పుడు నేను పెంచినాడే కదా అని వెళ్ళి టచ్ చేసింది, పాదాలు ముట్టుకుంది. పిచ్చోడు అయిపోయాడంటండి ఆయన. కేకలేసేసి రభస చేసేసి పరుగులెట్టుకుని వెళ్ళిపోయి మళ్ళీ కూర్చుని మంత్రం చేసుకుని. అంటే మాలో ఉన్న శక్తి అలాగా ఇబ్బంది పడిపోతా ఉంటామండి. అందుకనే నాలాంటి కొంచెం చిన్న చిన్న సాధకులైనా సరే టచ్ చేసేటప్పుడు కొంచెం వాళ్ళని మీకు పాపం పుణ్యం అన్నది పక్కన పెట్టుకుని మేము ఇబ్బంది పడతాం. ఎప్పుడైనా సరే జీవితంలో మన శరీరం నేను నేను అన్నది వదిలేసి ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని ఆలోచించుకున్నప్పుడు అమ్మ మీతో ఉంటుందండి. అమ్మ మనతో ఉండాలి అంటే ఖచ్చితంగా ఎదుటి వాళ్ళు బాగుండాలి, ఎదుటి వాళ్ళు ఆనందంగా ఉండాలని ఆలోచించాలి. అది ఆలోచించాలి అంటే సాధకుల్ని టచ్ చేయకండి, వాళ్ళని ముట్టుకోకండి. ముఖ్యంగా వాళ్ళు వెన్ను మీద చేతులు వేస్తే వాళ్ళకి వణుకు జలదరింపు తట్టుకోలేని బాధ వస్తుందండి. వాళ్ళ సాధన దిగజారిపోతుంది. లోపలున్న దైవీ శక్తులన్నీ కొంచెం కష్టపడతారు. చిన్న జాగ్రత్త తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో మాత్రమే రాబోయే తరాల్లో నా మాటలు ఎవరికైనా వినిపిస్తాయన్న ఉద్దేశంతో, అర్థమవుతాయి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఎన్నో చెప్పాలని ఉన్నా కూడా నేను చెప్పి కొంతమందికి అర్థం కాని స్టేజ్లో అహంకారం ఏమో అంటారు. ఈరోజు అమ్మవారిని కింద పెట్టుకుని ఇక్కడ కూర్చుని మాట్లాడడానికి భయమేస్తుంది, అది ఒక రాధమ్మగా. కానీ నేను ఒక సాధకురాలుగా మొత్తం ఇదంతా అమ్మ నిండిపోయింది, నా గుండెల నిండా అమ్మ నిండిపోయింది. ఈ ఈ ఇక నాకు ఇక్కడ సంబంధం లేదు. అలాంటప్పుడు ఇవేవి అంటవండి నాకు. అలాగా సాధనలో మనం ఒక స్టేజ్కి వెళ్ళిపోతాం. ఆ స్టేజ్కి వెళ్ళడానికి అందరూ ప్రయత్నించండి అని చెప్పేసి నేను తెలియచేస్తున్నాను. ఈ సమాజంలోనే ఉంటూ ఈ సామాజిక ధర్మాన్ని, ఈ కుటుంబ మా ఇల్లు తీసుకుంటే అండి, ఈరోజు నేను చెప్పడానికి అమ్మ అలా మార్చేశారండి. నేను చిన్నప్పటి నుండి సాధనలో ఉంటే మా పేరెంట్స్ నాకు ఏమి అనకుండా ఇబ్బంది పెట్టకుండా నా పూజలకి నన్ను వదిలేసి, నన్ను సాధన అని కూడా నాకు తెలియని స్టేజ్‌లో పూజలు చేసుకుంటూ అమ్మ నామస్మరణతో నేను అమ్మిచ్చిన మంత్రాలు పట్టుకుని నేను ఒక స్టేజ్‌కి వెళ్ళిపోవడం ఒక ఎత్తు అయితే, మనకి కర్మబంధనాలు కిందటి జన్మల్లో ఉండిపోయినాయి. నాకు వద్దన్నవన్నీ జరిగినాయి. ఈరోజు చెప్తున్నాను నేను. దేవుడు పూజలు చేస్తే కావాల్సినవన్నీ జరిగిపోతాయని అపోహలో ఉన్నారండి. పూజలు చేసేసి చిన్న చిన్న కోరికల వరకు టెంపరీగా సొల్యూషన్స్ ఉంటాయేమో కానీ సాధనలో మోక్ష మార్గంలో వెళ్ళే వరకండి ఇంకా ఆప్షన్స్ ఉండవు. వచ్చే కష్టాలు ఏవైనా సరే భరించాల్సిందే. నేను ఖచ్చితంగా ఈ బంధాల్లో ఇరుక్కోకూడదు అనుకుంటూ మా మదర్ని, మా ఫాదరు ఇద్దరు కూడా నాకు పెళ్లి చేసి ఉద్దేశం మా అమ్మ అదే నా కూతురికి పెళ్లి చేయను అనేది మా అమ్మ చెప్పేవారు. నేను చేసుకోను అనేదాన్ని. గుడికెళ్ళి పెళ్లి సంబంధం వచ్చింది, డాక్టర్ గారితో సంబంధం అంటే గుడికెళ్ళి 3 గంటలు కూర్చొని ఏడ్చానండి. అమ్మ నేను నీతో బ్రతికి నేను ఏటిలో ఇరుక్కోకుండా నీ దగ్గర చేరిపోవాలనుకుంటుంటే నాకు పెళ్ళని ఎవరు వస్తున్నారా ఏంటమ్మా అని 3 అవర్స్ పట్టి ఏడ్చాను. అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నేను వద్దు అన్నా కూడా నాకు అమ్మవారు మంచి దీక్షలో ఉన్న ఈ మనసుకి ఈ శరీరానికి అమ్మ తప్ప ఇంకొకటి లేదు అన్న ఆలోచనలో ఉన్నప్పుడు నాకు పెళ్లి చేసిందంటే నాకు ఆ బంధంతో కిందటి జన్మలో ఉన్న కర్మ ఫలాలు ఏ బంధాలో నాకు అవన్నీ వీలైతే నేను నా కూతురికి లేదంటే బుక్స్ లో రాసి ఉంచుతాను. అవి కూడా మనకి అమ్మ తెలియచేస్తారండి. ఎవరైతే శ్రీ విద్యోపాసకులు అవుతారో వాళ్ళకి ఖచ్చితంగా గత జన్మ తాలూకు అన్నీ అమ్మ తెలియచేస్తారని నేను చెప్పడం కాదండి. మీరు ఏ పురాణంలో అమ్మవారి గురించి ఏ బుక్స్ చదివినా కూడా అమ్మ తెలియచేస్తారండి. ఖచ్చితంగా శ్రీ విద్యోపాసకులందరికీ అది అనుభవేక వేద్యం అంటారు కదా. అలాగా కొన్ని కొన్ని జాగ్రత్తలు నాకు తెలిసిన వరకు ఎప్పటికప్పుడు ఒక్కొక్క వీడియోలు తెలియచేయాలని అనుకుంటూనే కొన్ని విషయాలు మాత్రం నేను వీలైనప్పుడల్లా నేను రాసి పెడుతున్నాను. అమ్మతో ఉన్న నా అనుబంధాలు చెప్పమంటున్నారు కదా, కొన్ని కొన్ని మీకు వచ్చిన పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ అండి ఎవరికీ షేర్ చేసుకోకూడదు కూడా. అమ్మ మనతో మాట్లాడడం, సాంబ్రాణి వాసనలు అమ్మ సువాసనల రూపంలో గాజులు గలగలలు, పట్టీల చప్పుళ్ళు, ఇవన్నీ అమ్మ మనతో ఉన్నప్పుడు మనం ఫీల్ అవుతా ఉంటామండి. ఇవి భక్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు అండి అవన్నీ వాళ్ళ చుట్టూ ఉన్న సువాసనలు వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆగ్రహించగలుగుతారు. అంటే ఒక పుణ్యాత్ముడి దగ్గర ఉన్నప్పుడు ఆ పుణ్య ఫలాలు మనకు అంటుకుంటాయి అంటారు కదా. అలాగా మనం కూడా అమ్మవారి సన్నిధిలో ఉన్నప్పుడు డాక్టర్ గారు కామన్ ఒక మామూలు అందరిలాగా ఉండే నేను మాత్రం మొత్తంగా అమ్మని నింపుకునేదాన్ని. అలాంటి మా కుటుంబం ఈ రోజు డాక్టర్ గారు నాకంటే ఎక్కువసేపు సాధనలో కూర్చొని చేసుకోగలుగుతున్నారు. అమ్మ తీసుకెళ్ళిపోతారు మనల్ని. అందుకే నేను చేయగలనా, నేను చేయలేను, నాకు టైం లేదు, ఏం లేదు, మీకు ఉన్న టైం అంతా అమ్మే, అమ్మ కోసమే పుట్టాము. ఈ శరీరాన్ని కేవలం పరమాత్మ వైపు తిప్పడం కోసం, మోక్ష మార్గంలో మనం అమ్మని చేరుకోవడం కోసం ఈ జన్మనెత్తాం. కానీ మనం ఈ శరీరం విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు నేను ఎంత పొరపాటు చేశాను, నేను అమ్మని తెలుసుకోవడానికి ట్రై చేయలేదు, నాకున్న బంధాల కోసం నేను టైం వేస్ట్ చేసుకున్నానని మీరు ఆలోచించుకున్నా కూడా మీ వెనక రాదు. అందుకే మోక్ష మార్గం అంటే ఇప్పుడు మనకి, నాకు ఇప్పుడు చెప్తున్నా, నాకు మోక్షం కూడా అనవసరం, నాకు మోక్షం ఇస్తుందో ఏం చేస్తుందో నాకు అనవసరం. ప్రతి నిమిషం అమ్మలో, అమ్మ నామంలో గుండెల్లో నింపేసుకుని నేను ఏ పని చేస్తున్నా కూడా అమ్మని పొద్దున్న పూలేవో కడుతున్నారు మా డాక్టర్ గారు, కడుతూ ఏదో చెప్తున్నాను నిన్న ఎక్కడికి వెళ్ళి, మీరు చేస్తున్న పని ఏంటి, మీరు మాట్లాడుతున్నది ఏంటి, మీరు అక్కడ చేస్తున్నది యజ్ఞం కోసం. ఇక్కడ అష్టలక్ష్మి కల్పంలో అమ్మవారికి ఏర్పాట్లు చేస్తున్నారు. నామం, అమ్మ నామం, ఇంకొక మాట ఆలోచన మనసులోకి రానివ్వకండి. అప్పుడు మీరు ఇక్కడ కూర్చుని మంత్రం చేయక్కర్లేదు, అక్కడ మంత్రం చేసిన ఫలితం అమ్మవారు మీ ఇచ్చేస్తారు. అది మూట కట్టుకుని ప్రతి క్షణం అమ్మ నామస్మరణతో అమ్మని చేరుకుందామని తెలియచేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
మణి సదరే రాజితవదనే సుమసేర జనక సహోదరి సుందరే సహృదయేశ్వరి సుమసేర జనక సహోదరి సుందరే సహృదయేశ్వరి సమర విజిత నిఖిలాపగ సాధువ శంకరి శంకరి సమర విజిత నిఖిలాపగ సాధువ శంకరి శంకరి కమలజ విపుల పాలిని అనతర.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.